Hi friends, welcome back to our channel. Royal Enfield నుంచి మార్కెట్లో కొత్త Scram 440 motor cycle launch కాబోతోంది. ఇది అద్భుతమైన ఫీచర్స్తో విడుదల కావడమే కాకుండా ప్రత్యేకమైన లుక్లో అందుబాటులోకి రాబోతోంది. అయితే ఈ బైక్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రముఖ మోటార్ సైకిల్ కంపెనీ Royal Enfield మార్కెట్లో మంచి గుర్తింపు ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి అద్భుతమైన బైక్స్ను లాంచ్ చేస్తూ వస్తోంది. ప్రతి ఏడాది ప్రీమియం మోటార్ సైకిల్స్ విడుదల చేస్తూ వస్తోంది. ఇందులో భాగంగానే Royal Enfield కొత్త బైక్ను అందుబాటులోకి తీసుకురాబోతోంది. దీనిని స్క్రామ్ 440 పేరుతో లాంచ్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. దీనిని Royal Enfield అద్భుతమైన పవర్తో పాటు టార్క్తో తీసుకురాబోతోంది. అయితే ఈ కంపెనీ ఈ మోటార్ సైకిల్ని 2025 సంవత్సరంలో విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే దీని ధరను కూడా అప్పుడే ప్రకటించే ఛాన్స్ ఉన్నాయి. అయితే ఇటీవల ఈ బైక్కి సంబంధించి కొన్ని ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ లీక్ అయ్యాయి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. Royal Enfield కొత్త స్క్రామ్ 440 మోటార్ సైకిల్ అద్భుతమైన డిజైన్తో లాంచ్ కాబోతోంది. అంతేకాకుండా ఇది ప్రీమియం టెక్నాలజీతో రాబోతున్నట్లు సమాచారం. ఇక ఈ మోటార్ సైకిల్ థీమ్ పరంగా చాలా కొత్త లుక్లో కనిపించబోతోంది. అంతేకాకుండా ప్రీమియం లుక్లో విడుదల కానుంది. అయితే ఈ మోటార్ సైకిల్ను కంపెనీ రెండు స్టోరేజ్ వేరియంట్స్లో విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే ఇందులో గత బైకుల కంటే అద్భుతమైన ఫీచర్స్ కూడా అందుబాటులో ఉండబోతున్నాయి. ఈ స్క్రామ్ 411 లుక్కి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే గతంలో విడుదలైన హిమాలయన్ డిజైన్ను పోలి ఉంటుంది. ఇక ఈ బైక్ 443 cc single cylinder ఇంజన్ను సెటప్తో లాంచ్ కానుంది. అలాగే ఇది పరిమాణంలో 81 mm వెడల్పు కలిగి ఉండబోతున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు ఈ మోటార్ సైకిల్ ఇంజన్ 4.5% ఎక్కువ పవర్ ఉత్పత్తి చేయడమే కాకుండా 8.5% ఎక్కువ టార్క్ ఉత్పత్తి చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే స్క్రామ్ 411 బైక్ గరిష్టంగా 34 NM టార్క్ను ఉత్పత్తి చేయబోతున్నట్లు సమాచారం. దీంతో పాటు ఈ బైక్ ఇంజన్ 6 స్పీడ్ గేర్ బాక్స్ ను కలిగి ఉంటుంది. ఇక స్క్రామ్ 440 మోటార్ సైకిల్ కి సంబంధించిన కొత్త ఫీచర్స్ వివరాల్లోకి వెళ్తే ఇది సెమీ డిజిటల్ అనలాగ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ను కలిగి ఉంటుంది. అలాగే ఎంతో శక్తివంతమైన ఎల్ఈడి హెడ్ లైట్ ను కూడా కలిగి ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇందులో బల్బ్ ఇండికేటర్లు లభించనున్నాయి. అంతేకాకుండా కంపెనీ ఈ మోటార్ సైకిల్లో మొబైల్ ఛార్జింగ్ సపోర్ట్ కోసం USB type A చార్జర్ను కూడా అందిస్తోంది. దీంతో పాటు ట్రిప్డ్ ప్యాడ్ నావిగేషన్ ఫీచర్స్ను కూడా కలిగి ఉంటుంది.